మళ్ళీ కొట్టిన తర్వాత తీయాలి మళ్ళీ నువ్వు.
గారు, అలాగే డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు సందర్భంగా ఒమేగా హాస్పిటల్కి ఇన్వైట్ చేయటం, ఇప్పుడే ఏదైతే ఆ టెస్టింగ్ సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్లు కూడా ఇనాగ్రేట్ చేసి ఇక్కడ రావటం జరిగింది. ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు, క్యాన్సర్ యొక్క స్టేటస్ ఏంటి, ఇప్పుడు ఎలాగైతే అది దానికి ఏది దానికి బార్ లేదు, ఏజ్ కానీ, జెండర్ కానీ, లేకపోతే క్యాస్ట్ కానీ, లేకపోతే రిలీజన్ కానీ, లేకపోతే డబ్బులు ఉన్నోళ్ళు పేదోళ్ళు ఇట్లా ఏది లేని అందరికి కూడా ఈరోజు దీని ఎఫెక్ట్న పడుతున్న పరిస్థితి వస్తూ ఉంది. అయితే ఎందుకు అసలు ఈ వరల్డ్ క్యాన్సర్ డే ఇట్లా మనం చేసుకోవాలి, ఏంటి దీని మీద అవగాహన ఎందుకు పెంచుకోవాలని కూడా ఒకసారి ఆలోచిస్తే, మన జీవన విధానం ఏదైతే లైఫ్ స్టైల్ ఉందో ఆ లైఫ్ స్టైల్లో కొంచెం మనం దాన్ని ఆల్టర్ చేసుకుంటే దీన్ని ప్రివెంట్ చేయొచ్చు కొంతవరకు అనేది నా డాక్టర్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న అభిప్రాయం. ఫస్ట్ డిసీజ్ రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చిన తర్వాత ఆ డయాగ్నోసిస్ ద్వారా ఎర్లీ డిటెక్షను, వన్స్ డిటెక్ట్ అయిన తర్వాత దానికి ప్రాపర్ ట్రీట్మెంట్, వీటిలో ప్రజలకి ఒక అవగాహన కల్పించాలి. ఏదైనా ఒక టైమ్లీ నిర్ణయం తీసుకోకుండా దాన్ని నెగ్లెక్ట్ చేస్తే దాని రిప్లికేషన్స్ చాలా సివియర్గా ఉంటాయి, ఎస్పెషలీ క్యాన్సర్కి సంబంధించి. కొన్ని కొన్ని మనము అవాయిడ్ చేయలేం, బట్ కొంత జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా వాటిని కొంచెం దూరంగా ఉండేదానికి కూడా పాసిబిలిటీ ఉంది. అంటే నేను ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు అనేవాళ్ళు, మీరు చెప్పినట్టుగా టొబాకోనో లేకపోతే ఈ పాను గుట్కా లేకపోతే ఆల్కహాలు లేకపోతే ఇంకా వేరే స్పైసెస్ ఇట్లా కొన్ని కొన్ని మనం అవాయిడ్ చేయమని చెప్తుంటాం. మరి అవన్నీ చేసి చాలా సిస్టమేటిక్ లైఫ్ ఉన్నా కూడా కొంతమంది క్యాన్సర్ అటాక్ కావచ్చు, బట్ మెజారిటీ ఛాన్సెస్ ఇవన్నీ ఏదైతే ఉంటాయో వాటిని అవాయిడ్ చేసుకుంటే కొంత వాటికి ఆ దూరం అనేది ఉండొచ్చు అనేది మన డాక్టర్స్ వాళ్ళు ఒక ఈ రీసెర్చ్ ప్రకారం సైంటిఫిక్గా చెప్తున్న ఇన్ఫర్మేషన్. అది ఒకటి లైఫ్ స్టైల్లో ఆ మార్పులు చేసుకోవటం, అలాగే రెగ్యులర్ చెకప్స్. ఇప్పుడు ఈరోజు ఒమేగా హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ గారు ఈ మొబైల్ ఈ టెస్టింగ్ కూడా పెట్టారు. అంటే హాస్పిటల్ దాకా వచ్చి ఇక్కడ చేసుకోకపోయినా మీ దగ్గరికే నేరుగా.